మెయిన్ talupulamma lova ఎందుకు వెళ్తారంటే కోళ్ళు కోయడానికి, మేకలను కోయడానికి, మందు తాగడానికి. బిర్యానీ వాసనతో టెంప్ట్ అయిపోతాను అనుకున్నాను, బిర్యానీ లేదు, ఏమీ లేదు. అక్కడ పీకిన కోడి ఎంటుకలు కూడా లేవు. చికెను మటన్ తిన్న రోజుల్లో ఏ రోజు వచ్చినా సరే మీకు ఈ ప్రసాదం కోసం రావచ్చు ఇక్కడికైతే. ముందు తాగే వాళ్ళ కోసం చెప్తున్నాను, అందరి కోసం అయితే కాదు. ఇక్కడైతే పది రూపాయలు టికెట్ తీసుకుంటారు బైక్లో వెళ్ళాలంటే. ఇక్కడికి వచ్చి రూమ్ తీసుకుంటుంటే మీరు అడ్డంగా బలైపోయినట్టే. Hi friends, welcome back to my channel. ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది, అందుకే తలుపులమ్మ లోవకి వెళ్దామని బయలుదేరాను. హైవేలో అయితే ఉన్నాం. మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే రాజమండ్రి వెళ్తాము. ఇలా బ్యాక్ సైడ్ అయితే వైజాగ్ మాట. మనకి ఇక్కడ tuni దగ్గర ఒక కటింగ్ అయితే ఉంటుంది. ఇది ఎదురుకుండా కనపడుతుంది talupulamma lova ఆర్చ్ మాట. ఎంట్రన్స్ మన ఈ హైవేలో అయితే కటింగ్ తీసుకోవాలి. ఇదైతే ఎంట్రన్స్. మనకి లోవాకి వెళ్ళడానికి అయితే మొత్తం అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఈ ఎంట్రన్స్లోనే కోళ్ళు, మందులు, కిరాణా సామాన్లు, వంట సామాన్లు ప్రతిదీ దొరుకుతాయి. అక్కడికి వెళ్ళి తీసుకోవాలంటే మనకైతే వాసిపోతుంది. ఏం కావాలన్నా ఇక్కడే కొనుక్కోవాలి. అక్కడైతే డబుల్ రేట్లు ఉంటాయి. కొంచెం ముందు ఇంకొక ఊరు ఉంటుంది, ఆ ఊర్లో కూడా కొంచెం పర్వాలేదు. కొండ మీద కొనాలంటే వంద రూపాయలు రెండు వందలకి అయితే అమ్ముతారు. అది కూడా చూద్దాం ఒకసారి వెళ్ళి. మనం వెళ్ళే దారిలో అయితే వ్యూస్ అయితే మామూలుగా ఉండవు, ఒక రేంజ్లో ఉంటాయి. ఇక్కడ నేచర్ లెవెల్కి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది వ్యూస్ అయితే. ఇది పోలవరం కాలువ, దూరంగా కొండలు చాలా అద్భుతంగా ఉంటాయి మనం వెళ్ళే కొద్దీ. నేను talupulamma lova ఎందుకు వెళ్తారంటే కోళ్ళు కోయడానికి, మేకలను కోయడానికి, మందు తాగడానికి. ఇదే కాకుండా అక్కడ అమ్మవారు స్వయంగా వెలిసారు. ఆదివారం అయితే చాలా అస్సలు ఖాళీ ఉండదు. ఈరోజు ఆదివారమే, మార్నింగ్ వెళ్తే అసలు వీడియో తీయడానికి అవ్వదని చెప్పి ఇప్పుడు బయలుదేరాను. అక్కడికి వెళ్ళి చూద్దాం ఈరోజు సిచ్యువేషన్ ఎలా ఉందో. దాటామంటే ఇంకా రేట్లు అంటే వాసిపోతాయి, ఇంకేం ఉండవు షాపులు కూడా. లోవ దగ్గరే ఉంటాయి, ఇంకా బయట అయితే ఏమి ఉండవు. సంక్రాంతి కదా, రేపు భోగి, ఆల్రెడీ జనాలకి పండగ మొదలైపోయింది. అందరూ ఇంట్లో ఉన్నారు, బయటకు వాళ్ళు రావట్లేదు, ఇంట్లో ఎవరి పనులు చేసుకుంటున్నారు. ఇక్కడైతే పది రూపాయలు టికెట్ తీసుకుంటారు బైక్లో వెళ్ళాలంటే. ఇక్కడ ఏంటంటే ఇక్కడ రోడ్డు మీద అయితే వంటలు వండుతామని చెప్పి ఉంటారు. ఈరోజు ఎవరు లేరు ఇక్కడ. ఈరోజు రేపు భోగి కదా, అందరూ పండగ హడావుడిలో ఉన్నారు. ఇవన్నీ రూమ్సే మనకి ఎక్కడ చూసుకున్నా ఇక్కడ ప్రతి దగ్గర మనకి రూమ్స్ రెంట్కి ఇస్తారు. సండే అసలు ఈరోజు అసలు చాలా ఖాళీగా ఉంది. ఇక్కడైతే కొంతమంది జనం ఉన్నారు. అక్కడక్కడక్కడక్కడ ఏదో కొన్ని ప్లేస్లు ఉన్నాయి. అయితే ఈరోజు అయితే కొంచెం తక్కువ జరిగి ఉంటుంది కోళ్ళని కొయ్యడాలు ఇలాంటివి అయితే పార్టీలు. ఇక్కడ మందు కూడా దొరుకుతాయి. మీరు వంద రూపాయల బాటిల్ అనుకో, ఒక మూడు వందలకు అమ్ముతారు వీళ్ళంతే. జస్ట్ మీకు కావాలి దూరం నుంచి తెచ్చుకోండి. ముందు తాగే వాళ్ళ కోసం చెప్తున్నాను, అందరి కోసం అయితే కాదు. దగ్గర మనకైతే టూ రూట్స్ ఉంటాయి. ఇలా వెళ్తే బైక్ మీద వెళ్ళే వారికి, కారు వాళ్ళకి. మనం స్ట్రైట్గా చూసుకుంటే అక్కడ మెట్లు ఉన్నాయి కదా, ఈ రూట్లో వెళ్ళామంటే మనం పైన నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు.
కొండెక్కి పైకి అయితే వచ్చేసాము. వ్యూ అయితే ఇది మెయిన్ ఎంట్రన్స్ మాట. మన ఎంట్రన్స్ ఇటు సైడ్ అన్ని వంటలు అవి వండుకుని ఉంటాయి రూమ్స్ అవి. రూమ్స్కి వెళ్ళాలంటే ఇక్కడ తీసుకోవాలి రూమ్స్. రూమ్స్ ఆఫీస్ ఇది, ఇటు సైడ్ ఉంటుంది రూమ్స్ ఆఫీసు. రూమ్స్ అయితే హండ్రెడ్ నుంచే ఉంటాయి. ఫైవ్ హండ్రెడ్ అయితే డిపాజిట్ చేయాలి. మీరు మీరు వన్ వన్ డే ముందుగా ఈ నెంబర్కి కాల్ చేసి ఆన్లైన్లో మీరు బుక్ చేసుకోవచ్చు రూము. అదే ఇక్కడికి వచ్చి మీరు రూమ్ తీసుకోవాలంటే అస్సలు దొరకదు. నేను ఒక రోజు అయితే మార్నింగ్ త్రీకి వచ్చాను, సిక్స్ వరకు నించున్నాను, రూమ్స్ లేవని చెప్పాడు. వెంటనే తెలిసిన వాళ్ళతో ఒకసారి ఫోన్ కొట్టింటే చాలు, వెంటనే రూమ్ ఇచ్చారు. ఇక్కడికి వచ్చి రూమ్ తీసుకుంటుంటే మీరు అడ్డంగా బలైపోయినట్టే. పైన అమ్మవారి గుడి కన్స్ట్రక్షన్లో ఉంది, అందుకని కిందన అందాక తాత్కాలికంగా గుడి పెట్టి పూజలు చేస్తున్నారు. మనం కిందన చూసుకుందాం, పైన చూసుకుందాం, ఎక్కడ వంటలు వండుకుంటారో కూడా చూసుకుందాం, రూమ్స్ ఎక్కడ ఉంటాయి, వాటర్ ఎక్కడ ఉంటుంది, గుండ్లు కొట్టించుకునే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు ఎక్కడ కొట్టించుకుంటారో అన్నీ చూసుకుందాం. ముందైతే ఒక లైక్ అయితే వేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు చూడాలనిపిస్తే ఒక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పదండి ముందుకు వెళ్దాం. పైన అమ్మవారి గుడి కన్స్ట్రక్షన్లో ఉంది కదా, జూమ్ చేస్తాను చూడండి. మళ్ళీ స్ట్రైట్గా వెళ్ళిపోయామంటే కింద అమ్మవారి గుడి అందాక పెట్టారు, అది కూడా చూసేద్దాం. పైన అయితే ఫస్ట్ ఇక్కడ మెట్లు ఉండేవి ఒకప్పుడు, ఇప్పుడైతే మెట్ల దారి అయితే ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికి ఆపోజిట్లో ఉంది. ఇక్కడ నేను వెళ్తే బిర్యానీ వాసనతో టెంప్ట్ అయిపోతాను అనుకున్నాను, బిర్యానీ లేదు, ఏమీ లేదు. అక్కడ పీకిన కోడెంటుకలు కూడా లేవు. చాలామంది పైకి వెళ్ళలేరు కదా నడుచుకొని, అందుకని చెప్పి అందాక కిందన ఇక్కడ పెట్టారు గుడి. ఇక్కడ అమ్మవారిని అయితే చూద్దాము. మెట్ల దారి లేదు కాబట్టి చాలామంది నడుచుకొని వెళ్ళలేరు, రోడ్డు అంతా వెహికల్తోనే వెళ్ళాలి. సో ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి చూసేద్దాము ఇక్కడ అమ్మవారిని, తర్వాత అయితే పైకి వెళ్ళి చూద్దాం. ఇక్కడ నుంచి తీస్తున్నాను చూడండి, జూమ్ చేస్తున్నాను. ఆ అమ్మవారు అక్కడ ఉన్నారు. మనకు అమ్మవారి గుడి పక్కనే విరాళం కౌంటర్ ఉంటుంది. మీరు ఎవరన్నా విరాళం ఇవ్వాలంటే ఇక్కడ విరాళం ఇవ్వచ్చు. ఈ విరాళం కౌంటర్ ఉంది కదా, కొంచెం పక్కకు చూసుకుంటే ఇక్కడ మనకి గుండ్లు అవి కొట్టించుకోవచ్చు. మీలో ఎవరన్నా ఇక్కడికి వచ్చి గుండ్లు కొట్టించుకోవాలంటే యాభై రూపాయలు అట్టి టికెట్ తీసుకోండి. అటు చేతిలో ఒక వంద రూపాయలు అట్టండి, నీట్గా గుండు గీకుతాడు. లేదంటే ఎక్కడ పడితే అక్కడ ప్యాచీలా వేస్తాడు. గుండ్లు అయిపోయిన తర్వాత స్నానాలు ఎక్కడ చేయాలనుకుంటారో అది కూడా చూపెడుతున్నాను చూడండి. మనకి ఇది గుండ్లు గీసేది కదా ఎదురుగుండా. ఇలా పక్కకి వెళ్తే పైన చూడండి మరుగుదొడ్లు ఉన్నాయి, స్త్రీల స్నానపు గదులు మరుగుదొడ్లు అని ఉన్నాయి. ఇక్కడైతే ఆడవాళ్ళకి మగవాళ్ళకి అయితే సపరేట్గా ఉన్నాయి. అక్కడ స్నానాలు కూడా చేయొచ్చు గుండ్లు గీసుకున్న వాళ్ళు. కనపడుతున్నాయి కదా షెడ్లు, ఇవన్నీ వంటలు వండుకునేవే. ఇక్కడ ఎన్ని మేకపోతులు తెగిపోయాయో, ఎన్ని కోళ్ళు తెగిపోయాయో, ఏదైనా షెడ్లు అన్నీ ఉన్నాయో. వర్షం పడినా సరే ఏం ప్రాబ్లం లేదు. ఆల్రెడీ చాలామంది వంటలు వండుకొని అన్నీ అయిపోయాయి. అక్కడ రూమ్స్ కూడా ఉంటాయి చివరన, మీకు కనపడుతున్నాయి కదా షెడ్లతో ఎన్ని రూమ్స్. అన్ని మెట్లు దిగాలంటే కష్టం. ఇక్కడ జూమ్ చేస్తాను చూడండి.
ఇవన్నీ రూమ్సే. ఆ పైన పింక్ కలర్లో కలిపి కనిపిస్తున్నాయి అన్ని రూమ్సే. ఎక్కడికి వెళ్తే అక్కడైతే మినరల్ వాటర్ దొరుకుతుంది, వంటలు వండుకోవడానికి వాటర్ దొరుకుతుంది, ఏ ప్రాబ్లం ఉండదు. రాళ్ళు కూడా చాలా ఉంటాయి, మీకు ఎక్కడ పడితే అక్కడే వంటలు వండుకోవడానికి, మీరు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ కర్రలు కావాలితే కర్రలు అమ్ముతారు, కానీ ఇక్కడ బడ్జెట్ వేరేగా ఉంటుంది. వస్తా కోళ్ళు కోస్తాను కొంతమంది వస్తారు, వాళ్ళతో అయితే కోళ్ళు కోయించుకోకండి, సగం మాసం అయితే దెబ్బెత్తారు వాళ్ళు. మనం ఇటు సైడ్ విషయాలు అయితే చూసుకున్నాం కదా, ఇటు సైడ్ ఏమున్నాయో చూద్దాం. మనం పైన చూసుకున్నాం కదా, సార్ కింద నుంచి చూద్దాం. మనం కనపడుతున్న షెడ్లన్నీ ఇక్కడ కోడిని మేకల్ని కోస్తారు. అక్కడ చూడండి ఎన్ని ఎంటుకలు ఉన్నాయో. ఇక్కడైతే సామాన్లు రెంట్కి ఇస్తారు, మీరు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఒక ఆటో పెద్ద తెచ్చుకుని మీ బ్యాచ్ వేసుకుని వచ్చండి, ఈజీగా అయిపోతుంది. అన్నీ వేస్తారు, డబ్బులన్నీ ఆర్పేస్తారు, సింపుల్. మన ఎదురుగుండా చూస్తుంది అమ్మవారి గుడి అయితే ఇది ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది. ఇంకొక టూ ఇయర్స్ పడుతుంది అనుకుంటున్నాను నేనైతే. యాభై కోట్లు బట్టి గుడిని అయితే నిర్మిస్తున్నారు. ఒకప్పుడైతే వేరేగా ఉండేది. అసలు గుడి కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉంటుందో చూద్దాం. అక్కడ ముందు ఫోటో కూడా ఉంది. గుడి కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉంటుందంట, సేమ్ ఇట్లాగే ఇక్కడ కడుతున్నారు. మనకి ఇక్కడ గుడికి దగ్గర అయితే చీరలు జాకెట్లు మొత్తం అన్నీ అమ్ముతున్నారు. పైకి ఎక్కి వచ్చాను ఒక యాభై మెట్లు. వ్యూ అయితే ఇది. అయితే టికెట్ కౌంటర్ ఉంది, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు అంట. ఇప్పుడైతే ఫ్రీ దర్శనం వెళ్ళిపోవడం బెస్ట్, ఎవరు లేరు, ఖాళీగా ఎంతసేపు పడితే అంతసేపు దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ కాలు కడుక్కోవడానికి ట్యాప్లు అయితే పెట్టారు. ఇది అమ్మవారి గుడి అయితే లోపలైతే వీడియోగ్రఫీ ఎలా లేదు, సో బయట నుంచి చూపెడుతున్నాను. ఇక్కడ కన్స్ట్రక్షన్లో ఉంది. గుడి వెనకాల మనకు పైకి వెళ్ళడం దారి ఉండేది నా చిన్నప్పుడు అయితే, ఇప్పుడైతే మొత్తం మూసేశారు. మనకి ఇదంతా హాల్ మాట. చివరిన వ్యూ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి అది కూడా మీకు చూపెడతాను. ఇది అమ్మవారి గుడి చుట్టూ వ్యూ అయితే. ఆ చివరిన అమ్మవారి గుడి, ఇదంతా హాల్, పెద్ద హాలు. హాల్ కా హాల్ నుంచి బయటకు చూస్తే ఇది వ్యూ. ఇంకొకటి ఏంటంటే అమ్మవారు ఇక్కడే తిరుగుతారు నైట్ టైం, పులి మీద తిరుగుతూ ఉంటారంటే ఇక్కడ జనం నమ్మకము. నైట్ అయితే ఎవ్వరు ఉండరు, ఒక్కరు కూడా ఉండరు. ఎంతైనా ఈవినింగ్ ఫైవ్ వరకు ఉంటారు. సిక్స్ సిక్స్ ఏంటంటే ఇక్కడ వ్యాపారం చేసే వాళ్ళు కూడా ఖాళీ చేసి వెళ్ళిపోతారు. ఇక్కడ ఆఫీసర్స్ కూడా ఎవ్వరు ఉండరు, మొత్తం ఖాళీగా ఉంటుంది కొండ మీద అయితే. ఎవరు కూడా ట్రై చేయరు ఇక్కడైతే ఉండడానికి నైట్ టైము. అసలు ఇక్కడ అమ్మవారు ఎలా వెళ్తారంటే అగ అగస్త్యముని అయితే ఇక్కడ అమ్మవారి కోసం తపస్సు చేశారంట. అమ్మవారు ఇక్కడ అయితే ఒక గృహలో వెలిసారు. ఈ ఆలయంలో అమ్మవారు అయితే గృహలో ఉంటారు. ఇది అమ్మవారి ప్రసాదం, రవ్వ లడ్డు. ఇది సూపర్ ఉంటుంది. ఈ ప్రసాదం కోసమైనా రావచ్చు ఇక్కడికైతే. పక్కనే ఉండి మనం పక్కనే ఉండి ఇలాంటి అందాన్ని అద్భుతాన్ని అయితే ఆస్వాదించాము. ఎక్కడెక్కడికో అమెరికాలు లండన్లో పోతాము ఏదో వ్యూస్ చూడడానికి. ఫస్ట్ అయితే ఈ వ్యూస్ చూద్దాం, ఫస్ట్ అయితే ఈ ప్లేస్లో చూద్దాం, తర్వాత మిగిలిన ప్లేస్లో అయితే చూద్దాము. ఇది ఫ్రెండ్స్ ఈ తలుపులమ్మ అమ్మవారి ఆలయం గురించి విషయాలు అయితే. ఇలాంటి మరిన్ని విషయాలు కావాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఒక అడ్వెంచర్ వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. బాయ్.